Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము రాయలసీమ స్పెషల్ బియ్యపిండి కారం చుట్లు చేస్తున్నాము.
వీటినే మేము చెక్కిలాలు అని కూడా అంటాము.
మరి మీరేమంటారో కామెంట్లో తెలియచేయండి. వీటిని చూడగానే ఆ ఏముందిలే తెలిసిందే కదా అని అనుకోవద్దు. ఈ కొలతలతో చేశారంటే మాత్రం క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇక ఎప్పుడు చేసుకోవాలన్నా కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతారు. ఇవి చాలా క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయండి. వీటిని పప్పు, రసం, పెరుగన్నం, సాంబార్ వగైరా ఎక్సెట్రా అలాంటి వాటిల్లోకి నంజుకు తినడానికి చాలా బాగుంటాయి. లేదా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా టైం పాస్గా ఎంజాయ్ చేయొచ్చు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి పర్ఫెక్ట్గా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు అటుకులు, అరకప్పు వేయించిన శనగపప్పు వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని స్ట్రైనర్లో వేసి జల్లించుకోవాలి. ఈ విధంగా పిండిని జల్లించుకొని ఇందులోనే 1.5 కప్పు బియ్యపిండి, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ పసుపు, పావు స్పూన్ ఇంగువ, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ నువ్వులు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత 4-5 స్పూన్లు వేడి వేడి నూనె వేసి పిండి మొత్తానికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కాసేపు స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత చేత్తో ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. మరోవైపు బౌల్లో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ సలసల మరుగుతుండగా ఈ వాటర్ని తీసుకొని పిండిలో కొన్ని కొన్నిగా వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి టెక్స్చర్ని చూసుకుంటూ వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఈ టెక్స్చర్లోకి పిండి వచ్చాక ఇలా చూపించిన విధంగా ప్రెస్ చేసేసుకొని మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఆగి ఆ తర్వాత పిండిని సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా ప్రెస్ చేస్తూ స్మూత్గా కలుపుకోవాలి. ఈ విధంగా స్మూత్గా పిండిని కలుపుకున్న తర్వాత అందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని కారం చుట్లు మౌల్డ్ తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని పిండిని పెట్టుకోవాలి. ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఒక చిన్న ప్లేట్ కానీ లేదంటే కవర్ పైన కానీ కాస్త ఆయిల్ అప్లై చేసి ఇలా చూపించిన విధంగా కారం చుట్లు వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా వేసుకొని మరోవైపు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఎంత వేడిగా ఉండాలంటే ఈ విధంగా కొద్దిగా పిండి వేసి చెక్ చేస్తే వేసిన వెంటనే పైకి తేలాలి. ఇలా ఆయిల్ సలసలా మరుగుతుండగా తయారు చేసుకున్న కారం చుట్లుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా కారం చుట్లు మౌల్డ్లో పెట్టేసి ప్రెస్ చేసేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కారం చుట్లు ఎంత క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా వచ్చాయి కదా. చూడండి, వీటిని ఓసారి ఇలా ప్రెస్ చేసి చూస్తే ఎంత క్రిస్పీగా ఉన్నాయో అనేది అర్థమవుతుంది కదా. వీటి టేస్ట్ కూడా చాలా రుచిగా ఉన్నాయండి. ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక స్టీల్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే 2-3 నెలలైనా కూడా ఏ మాత్రం చెడిపోకుండా ఇంతే టేస్టీగా, క్రిస్పీగా ఉంటాయి. అయినా అన్ని రోజులు ఉంటేగా ఒక్కసారి టేస్ట్ చూస్తే చాలు, తిన్న కొద్దే తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా కారం చుట్లని చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని పిల్లలకి డైలీ స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ టేస్టీ అండ్ క్రంచీ రెసిపీని చూసి తూచా తప్పకుండా పాటించి మీరు ట్రై చేయండి. సూపర్ టేస్టీ స్నాక్ రెసిపీస్ని ఈజీగా చేసేస్తారు.
మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.